హాయ్ అండి, welcome to V L Stitching. ఈరోజు వీడియో వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చినప్పుడు మనం సింపుల్గా అలాగే చూడ్డానికి బాగుండేటట్టు స్లీవ్స్ని రెడీ చేసుకోవాలంటే ఇలాంటి డిజైన్స్ కుట్టుకున్నారంటే చాలా బాగుంటుంది. ఈ డిజైన్స్ వచ్చేసి చిన్న వయసు వాళ్ళ నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు కూడా తొడుక్కోవచ్చు, అలాంటి డిజైన్ అనమాట ఇది. దీనికి మనము డెకరేట్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనము పూసలు కుట్టుకోవచ్చు, లేదా కుందన్స్ పెట్టుకోవచ్చు, అలా ఏదైనా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు వచ్చేసి నేను టేప్ వెడల్పు ఎంతైతే ఉందో ఆ టేప్ వెడల్పుతోనే నేను మార్క్ అయితే వేస్తున్నాను. లేదా మీకు ఇంచ్ ఇంచ్ వెడల్పు అంటే ఇంచు ఇంచు గ్యాప్ పెట్టేసి ఇలా మార్క్ చేసుకోవచ్చు. నేనైతే స్కేల్ వాడటం లేదు, అందుకని టేప్ మీదనే టేప్ పక్కనే ఇలా గీసి చూపిస్తున్నాను మీకు. నేను ఎక్కువగా టేపే వాడతాను కాబట్టి. ఇలా ఒకవైపు అంతా మార్కింగ్ వేయడం అయిన తర్వాత రెండో వైపు కూడా ఇలాగే క్రాస్గా మార్క్ చేసుకోండి. క్రాస్గా మార్క్ చేసుకుని అన్నిటినీ ఇలాగా ఈ క్లాత్ అంతా కూడా ఇలా లైన్స్ అవి వేసేస్తున్నాను. ఈ లైన్స్ కుట్టిన తర్వాత ఏం కనబడవండి, చాక్ పీస్ కాబట్టి తొందరగా పోతుంది. ఇప్పుడు ఈ క్లాత్ వెడల్పు పొడవు ఎంత ఉండాలంటే మనకు హ్యాండ్కి సరిపడా, ఇది హ్యాండ్ వచ్చేసి నాలుగు ఇంచీలు అట్లా వస్తుంది అనమాట. కొంచెం ఎక్కువ తీసుకోండి, కటింగ్లోకి పోతుంది కాబట్టి. ఇప్పుడు ఆ లైన్స్ ఎలా మార్క్ చేసామో అలాగే కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసేయాలన్నిటినీ. చాలా చివరన అంటే చివరన స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు ఎక్కువ క్లాత్ పోకూడదు అనమాట, లుక్ ఉండదు. అందుకని చివరన మాత్రమే స్టిచ్ పడాలి. ఇలాగ చూడండి, మొత్తం లైన్స్ అన్నీ ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇంకొక వైపు నుంచి కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్న బ్లౌజ్ని మనము బ్లౌజ్ రెడీ అయ్యాక ఎలా అయినా సరే రెడీ చేసుకోవచ్చు అండి. కుందన్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే పూసలైనా కుట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. మేము టైలరింగ్ నేర్చుకునే కొత్తలో ఈ హ్యాండ్స్ అయితే ఫుల్ ట్రెండింగ్ అండి, ఎవరు చూసినా ఇలాంటివి అడిగేవాళ్ళు అనమాట. ఒక సైడ్ అంతా స్టిచ్చింగ్ అయిపోయింది కదా, ఇంకో సైడ్ ఇప్పుడు స్టిచ్చింగ్ ఇలా ఇంకో సైడు సేమ్ ఇప్పుడు ఎలా కుట్టామో అలాగే అదే లైన్స్ మీద, అంటే అలా లైన్స్ అయితే గీసాం కదా ఆ లైన్స్ మీదుగానే స్టిచ్చింగ్ అయితే వస్తుంది. అప్పుడు ఇదంతా కుట్టిన తర్వాత చెక్స్ మాదిరిగా వచ్చేస్తుంది అనమాట. చాలా నీట్గా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది హ్యాండ్ డిజైన్ అయితే. మీరు ప్లెయిన్ బ్లౌజ్ కుట్టుకోవాలనుకుంటే ఇలాంటివి ట్రై చేయండి ఫ్రెండ్స్. కొంతమంది డిజైన్స్ తొడగరు అనమాట, అలాంటి వాళ్ళకు కూడా ఈ డిజైన్ చాలా బాగా నచ్చుతుంది. చూడండి, అంతా స్టిచ్చింగ్ అయిపోయింది కదా, రెండు హ్యాండ్స్కి స్టిచ్చింగ్ అయితే చేసి పెట్టాను. ఇప్పుడు లైనింగ్ కట్ చేసుకుని లైనింగ్ ఎంత కావాలో అంత చూడండి. ఇప్పుడు కింద ఖర్చు వదిలేసి నాలుగున్నర ఇంచీలకి మార్క్ చేసుకుని హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకోండి. ఇలాగా హ్యాండ్ డౌన్ ఎంత ఉండాలంటే ఏడు. ఇప్పుడు ఇలాగ క్రాస్గా ఏడు ఇంచీలు ఆరు ముప్పావు తీసుకుంటే అక్కడ మార్క్ చేసుకుంటే ఇప్పుడు ఏడు ఇంచీలు ఎక్కడికైతే వస్తుందో అక్కడ మార్క్ చేసుకుని హ్యాండ్ డౌన్ అది వస్తుంది అనమాట. ప్లస్ గుర్తులాగా ఇక్కడ వస్తుంది, అంతే హ్యాండ్ డౌన్. ఇప్పుడు సెంటర్లో ఖర్చు పెట్టేసి తర్వాత హ్యాండ్ దగ్గర ఖర్చు పెట్టేసి ఎంత జాయింట్ పడుతుందో అంత జాయింట్ చేసుకోవాలి. క్లాత్ని అయితే మెయిన్ క్లాత్ని మెయిన్ క్లాత్ని జాయింట్ చేసుకోవాలి ఖచ్చితంగా, లేదంటే ఇది తక్కువ వచ్చేస్తుంది అనమాట. కొంచెమే ఉంది క్లాత్. బ్లౌజ్కి డెబ్బై ఐదు సెంటీమీటర్లే తెచ్చారు, అందుకని సరిపోలేదు, తక్కువ వస్తుంది. ఇంకా వేరే డిజైన్ హ్యాండ్స్ అంటే కూడా క్లాత్ సరిపోవటం లేదు, అందుకని నేను ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి చిన్నగా పైపింగ్ అయితే పెట్టుకో పెట్టాలనుకుంటున్నాను అడుగున చేతుల దగ్గర. పైపింగ్ కోసం నేను సరిపడా క్లాత్ని కట్ చేసుకున్నాను. ఈ క్లాత్ వచ్చేసి ఇప్పుడు థ్రెడ్ పెట్టి కుట్టేసుకోవాలి. ఇలా థ్రెడ్ పెట్టేసి, నేనైతే ఎలాంటి సెట్టింగ్స్ ఏం చేయలేదండి, మీరు పొరపాటున సెట్టింగ్ చేసుకున్నాను అనుకుంటారేమో, నార్మల్గానే కుట్టేస్తున్నాను. చూడండి, థ్రెడ్ పైపింగ్ కోసం నేను రెండు రెండు పీసుల్ని అంటే రెండు చేతులకి సరిపడా స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను ఒకేసారి. ఇలా స్టిచ్చింగ్ అయిన తర్వాత హ్యాండ్కి జాయింట్ చేసుకోవాలి. ఇది ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ వస్తుంది అనమాట, హ్యాండ్ కదా అందుకని ఇన్విజిబుల్ లోపలికి వెళ్ళిపోయేటట్టు కుడుతున్నాను. ఇప్పుడు లైనింగ్ మీద కుట్టుకుని మెయిన్ క్లాత్ పెట్టి కుట్టే తిరిగేయాలన్నమాట. ఇప్పుడు లైనింగ్ మీద పెట్టి స్టిచ్చింగ్ చేశాను కదా, మెయిన్ క్లాత్ పెట్టేసి స్టిచ్ చేసుకోండి. ఒకసారి టర్న్ తిప్పితే అప్పుడు ఈ పైపింగ్ మాత్రమే బయటకు కనిపిస్తుంది, ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. చాలా నీట్గా ఉంటుంది చూడడానికి కూడా. చూడండి, ఇప్పుడు పైన ఒక కుట్టు కుట్టేసేయండి, లేదంటే ఉబ్బినట్టు ఉంటుంది. ఈ సైడ్ అంతా నీట్గా స్టిచ్చింగ్ చేసేసుకోండి. లైనింగ్ ఎంతైతే ఉందో అంత స్టిచ్చింగ్ చేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఈ సైడ్ సైడ్ జాయింట్స్ దగ్గర క్లాత్ని జాయింట్ చేసుకోవాలి. జాయింట్ కోసం నేను ఒక రెండు ఇంచీలు మూడు ఇంచీలు క్లాత్ జాయింట్ చేస్తున్నాను. అంటే దానికి సరిపడా అనమాట, లైనింగ్కి సమానంగా వచ్చేటట్టు జాయింట్ అయితే చేసుకోవాలి. ఇంతే అండి. తక్కువ ఉన్నప్పుడు ఇలా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ డిజైన్ బ్లౌజ్కే కాదండి, ఏ ఏ బ్లౌజ్ స్లీవ్స్కైనా సరే తక్కువ వస్తే వచ్చిన క్లాత్ని ఇలాగే జాయింట్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఈ సైడ్ కూడా జాయింట్ అయిపోయింది కదా, హ్యాండ్ అంతా రెడీ అయిపోయింది. ఇంకా చూడండి, రెండు చేతులు రెడీ అయిపోయాయి. చూడ్డానికి ఎంత బాగుందో కదా, చాలా బాగుందండి ఈ డిజైన్ అయితే. దీనికి వచ్చేసి ఏదైనా సరే మనము పూసలు కుట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది, లేదా చిన్నవి కుట్టుకోవాలన్నమాట. తేనె పూసల్లాగా ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.